హాయ్ అండి, ఇది మన పెసరట్టు అండి. ఇది మనం ఎట్లా చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా నేను ఒక రెండు గ్లాసుల పెసరపప్పు తీసుకున్నాను. అందులో ఒక చిన్న కప్పు బియ్యం వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గంటలు నానిన తర్వాత ఈ పప్పుని ఒక మూడు సార్లు వాటర్ పోసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక జార్లోకి తీసుకుని కొన్ని పచ్చిమిర్చి, నేను ఒక సెవెన్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. అన్నిటి కలిపి ఒక వంద గ్రాముల అల్లము తీసుకొని అందులో వేసుకొని వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకుందామండి. అలాగే ఉన్న మొత్తం పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకుందాము. అందులో తగినంత ఉప్పు కలుపుకుందాము. ఉప్పు కలిపిన తర్వాత మనం ముందుగా ఆయిలు, జీలకర్ర, ఆనియన్ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఇలా ఉల్లిపాయ పైన రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల పిండి వేసుకొని ఇలా దోశలాగా మనము వేసుకోవాలండి. అంటే నేను పెసరట్టు వేస్తున్నానండి, పెసర దోశ కాదు. అందుకే పిండి ఒక రెండు గరిటెలు మూడు గరిటెలు వేసాను. ఇలా వేసిన తర్వాత జీలకర్ర తప్పనిసరి వేసుకోవాలి పెసరట్టుకి. పైన జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ కూడా మనం అప్లై చేసుకోవాలి, ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనము చిన్న మంట మీద దీన్ని ఉడకనిచ్చుకుందాము. మూత పెట్టుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దాము. ఇలా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని తిప్పుకుందాము. మీరు పెసరట్టు ఇంకా క్రిస్పీగా కావాలంటే మీరు బియ్యం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక చిన్న కప్పుడే వేసాను. ఇట్లా తిప్పుకోవాలి. ఇట్లా అటు ఇటు తిప్పుకు పెసరట్టు రెడీ అండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.